బ్రహ్మ గత ప్రళయం పూర్తయిన తరువాత తిరిగి సృష్టి ప్రారంభించే సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. యుగానికి ఆదిగా ప్రారంభ సమయంగా ఉగాది అని చెప్పబడుతుంది. ఈ పర్వదినం చైత్రమాసంలో ప్రారంభమవటం వలన ఆ రోజు నుండి తెలుగు సంవత్సరం ఆరంభ దినంగా చెప్తూ ఉన్నారు. అందుచేత ఈ ఉగాది పర్వదినాన అందరూ ప్రాతకాలమున నిద్రలేచి అభ్యంగన స్నానమాచరించి నూతన వస్త్రాలు ధరించి మంగళప్రదమైన మామిడాకులు, రంగవల్లికలు ఇంటి ముందు అలంకరించుకుని వసంత లక్ష్మిని స్వాగతిస్తూ షడ్రుచులతో ఉన్న ఉగాది ప్రసాదాన్ని, అదే ఉగాది పచ్చడిని స్వీకరిస్తూ ఆనందంగా ఉంటారు. ఈ ఉగాది పచ్చడిని నైవేద్యపరంగా పరిశీలిస్తే వ్యాధి నిరోధక శక్తిని కలిగిస్తుందని వైద్యులు చెప్తున్నారు. ఈ పచ్చడిలోని 6 రుచులలోని తీపి, చేదులో మానవ జీవితం ఉంటుందని అంటూ ఉంటారు. ఇక తెలుగు సాంప్రదాయంలో మరో ముఖ్యమైన విషయం పంచాంగ శ్రవణం. ఉగాది నాడు అందరూ కలిసి జ్యోతిష్య పండితులను ఆహ్వానించి పంచాంగ శ్రవణం చేస్తారు. ఆ రోజు అందరూ నూతన సంవత్సరంలోని శుభాశుభాలను తెలుసుకొని దానికి అనుగుణంగా వారి జీవన శైలిని లేదా వారి భావి జీవితాన్ని తీర్చిదిద్దుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదిలా ఉంచితే సహజంగా పండుగ వచ్చినా, పుట్టినరోజు వచ్చినా కొత్త బట్టలు కొంటూ ఉంటారు. అందులోనూ తెలుగువారికి నూతన సంవత్సరమైన ఈ ఉగాదికి ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు వేసుకుంటూ ఉంటారు. అయితే ఉగాది రోజు కొత్త బట్టలు వేసుకునే ముందు ఈ చిన్న పని చేయకపోతే మీకు సకల దరిద్రాలు చుట్టుకుంటాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పని ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. సాధారణంగా కొత్త బట్టలు వేసుకునే ముందు ఆ బట్టలకు పసుపుతో బొట్లు పెడతాము. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే దీనితో పాటుగా ఉగాది పర్వదినాన కొత్త బట్టలు వేసుకునే ముందు 1 రూపాయి తీసుకొని దానిని నీటితో శుభ్రంగా కడిగి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టాలి. ఆ తర్వాత దానిని జేబులో వేసుకుని ఆ తర్వాత మాత్రమే మీరు ధరించాలి. ఇలా చేయటం వలన వస్త్రలక్ష్మి అనుగ్రహం కలుగుతుందని, దాంతో మీకు అదృష్టం కలిగి కోట్లు సంపాదిస్తారని పండితులు చెప్తున్నారు. చాలామందికి షాప్లో మనకు సరిపోతుందో లేదో చూసుకోవడానికి ఒక్కసారి ట్రై చేస్తూ ఉంటారు. మరి ఆ సమయంలో ఈ పని చెయ్యాలా అనే సందేహం కలగొచ్చు. అలాంటి సమయంలో ఈ పరిహారం పాటించనవసరం లేదు. మీరు ఆ వస్త్రాలను కొని ఇంటికి తెచ్చాక మీరు వేసుకునే ముందు మాత్రమే ఈ పరిహారం చేయాలి. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాన్ని గుర్తుంచుకొని ఉగాది రోజు కొత్త బట్టలు వేసుకునే ముందు ఈ పని చేసి ఎలాంటి బాధలు లేకుండా ఆనందంగా అష్టైశ్వర్యాలతో సంవత్సరమంతా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.